కాకినాడ జిల్లాలో సోమవారం పండుగ వాతావరణం నెలకొంది. కాకినాడ 6వ డివిజన్లో పండుగ వాతావరణంలో పింఛన్ల పంపిణీ జరిగింది. ఎమ్మెల్యే vanamadi వెంకటేశ్వరరావు, కమిషనర్ వెంకట్రావులు ఇంటింటికి వెళ్లి పింఛన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ చంద్రబాబు ఇచ్చిన మాట ప్రకారం పెంచిన 4000 పింఛన్తో పాటు ఏప్రిల్, మే, జూన్ మాసాల ఎరియర్స్తో కలిపి మొత్తం 7000 రూపాయలను లబ్ధిదారులకు అందిస్తున్నామన్నారు. కమిషనర్ వెంకట్రావు మాట్లాడుతూ పింఛన్ల కోసం సచివాలయాలకు రావాల్సిన పని లేదన్నారు. ఇంటి వద్దకే సచివాలయ సిబ్బంది తీసుకొచ్చి పంపిణీ చేస్తారన్నారు. పింఛన్దారులు అందుబాటులో లేని పక్షంలో మరుసటి రోజు పింఛన్ మొత్తం అందించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో పోలిపిల్లి జగన్, ఏడిది శ్రీను, ఎండి సల్మాన్, ఏడిది సునీల్, జి సత్యనారాయణ, ప్రసాద్, పోలిపల్లి జగన్, ఏడిది కృష్ణ, బొంగ నాగరాజు, చిట్నీడి దారప్రసాద్, రాయుడు లక్ష్మణరావు తదితరులు పాల్గొన్నారు.
ఏం చెప్పారు చంద్రబాబు నాయుడు గారు? ఎంత ఇస్తున్నారు pension? 3000 ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ఎంత ఇస్తా అని చెప్పారు నెగ్గితే? తెలియలేదు అమ్మకి.
అది
చంద్రబాబు నాయుడు గారు 4000 ఇస్తానన్నారు. ఆ 4000తో పాటు ఇంకో 3000 పంపించారు, 7000 ఇచ్చారు ఇప్పుడు నీకు.
7,000
పట్టుకో.
సార్.
మళ్ళీ వచ్చే నెల నుంచి 4000 వస్తుంది నీకు. ప్రతి నెల 4000 ఇస్తారు చంద్రబాబు నాయుడు గారు పంపించారు. వీళ్ళు వచ్చేస్తారు దగ్గరుండి. అలాగే మన నాయకులు ఉన్నారు ఇక్కడ. వద్దమ్మా, అమ్మా అమ్మా, కమిషనర్ గారు. ఓకే, సంతోషంగా ఉన్నారా?
చేయలేదు. నాకు 18,000 కూడా రాకుండా ఆఫ్ చేసేసారు. మరి ఆ 18,000 కూడా మీరే పెంచారు. నా వయసు లేదండి, చేయూత రాదండి.
చేయూత రాలేదా? చేయూత రాలేదా?
18,000కి నా వయసు లేదంటున్నారండి. నా కొడుకు కొంచెం రేపు కూడా పెద్దోళ్ళు అయిపోయారు, నాకు వయసు లేదంటున్నారండి.
బాబు కెమెరా పైకి ఎత్తకే, అంత ఎత్తి తీసుకోవాలంటే వెనకాల నుంచి అమ్మా.
మీరు నాకు న్యాయం చేసి
4000 ఇస్తానని చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. ఆ 4000తో పాటు అంతకుముందు చెప్పారు కాబట్టి 3000 కూడా కలిపి 7000 ఇచ్చారు తల్లి.
సంతోషం సార్, సంతోషం.
ఓకే.
ఇక్కడి నుంచి నీకు ప్రతి నెల కూడా ఇంటింటికి ఇస్తారు తీసుకొచ్చి. ఏమ్మా?
చేయూత డబ్బులు మాత్రం ఒక టిప్పు వచ్చేయండి, మళ్ళీ రాలేదు.
అప్పుడు జరిగిపోయినాయిలే. ఇప్పటి నుంచి మనం కొత్త ప్రభుత్వం వచ్చింది, మన ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు ఏదైనా ఉంటే మన కమిషనర్ గారు కింద ఆదేశాలు ఇస్తారు, వాళ్ళు వస్తారు, చూస్తారు. నేను వస్తాను, మా నాయకులు కార్యకర్తలు ఉంటారు ఇక్కడ మీకు తోడుగా.
మీరు తోడుగా ఉంటారని మీకు కావాలని వేసుకున్నాను.
నాకు 10
మొత్తం 7,000 పంపించారు. తల్లి, వచ్చే నెల నుంచి 4,000 వస్తుంది మీకు pension. అమ్మ తల్లి, ఇక్కడ మన నాయకులు కూడా ఉంటారు దగ్గర ఉండి ఇప్పిస్తారు. 3,000 అద్దె. మరి ఈ మధ్య ఇల్లు ఇచ్చారు కదా మొన్న అందరికీ, అందులో రాలేదా? ఎక్కడది? కొమ్మరిగి. వెళ్ళి చూసుకున్నావా స్థలం? కట్టుకుంటావా అక్కడ? సరే, ఆలోచిద్దాం. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చింది కదా, ఇక్కడ ఏమైనా కిట్టు ఇల్లు అలాంటివి ఏమైనా కట్టినప్పుడు వస్తే దాన్ని బట్టి చూద్దాం.
Okay sir.
మరి చంద్రబాబు నాయుడు గారు పంపించారు డబ్బులు. ఓకే, మాటలు రావా? 4,000 ఇస్తానని చెప్పారు కదా, 4,000 మనం పంపిస్తాను, 3,000 కలిపి 7,000 పంపించారు. నెల నెల ఇంకా 4,000 వస్తాయి ఇక్కడ నుంచి.
నువ్వు పాంప్లెట్ తీయమా.
ఆహా, అలాగా. 6,000 ఇది. దివ్యాంగుల pension.
3,000 pension.
Okay,
అవునమ్మా.
6,000.
మళ్ళీ
మీరు పెద్దగా కనిపించారా? ఓకే అమ్మా, సంతోషమా? ఉండండి, కొంచెం ఫ్రీగా ఉండండి, అందరూ పడతారు.
డబ్బులు తీసి సార్ చేయించాం.
7,000. బాబు గారు ఏం చెప్పారు? 4,000 ఇస్తా అన్నారు. ముందు చెప్పారు కాబట్టి 3 నెలలు 1,000 1,000 కలిపేశారు. మొత్తం 7,000 పంపించారు తెలిసి 7,000 పంపించారు. సంతోషమా? పర్లేదు. 7 అమ్మా.
సార్ ఒక్కసారి అలా చూడండి సార్. సార్ ఎలా చూడండి సార్ ఒకసారి.
Disable
అంతే సార్. Old age.
Okay sir.
ఇదేమ్మా
Sir ఇలా చూడండి sir. Okay sir.
రండి రండి.
Sir కనబడుతుంది. Okay sir.
చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈనాడు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ప్రజలకి హామీలు ఇచ్చారో, హామీల్లో మొట్టమొదటిగా పేదవాళ్ళకి pension 3,000 రూపాయలు 4,000 రూపాయలు చేస్తానన్నారో, దాని ప్రకారంగా ఇచ్చిన మాట ప్రకారంగా pension ఈరోజు ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు చూస్తే ఆ pension ఇవ్వడానికి ఈరోజు నేను, కమిషనర్ గారు, అధికారులతో రావడం జరిగింది. మా నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా రావడం జరిగింది. చాలా సంతోషాన్ని, ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారండి ప్రజలందరూ కూడా. ఈ రోజున చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఎంత సంతోషం అంటే మీ కళ్ళకి మీరే చూస్తారు. ఈ రోజున చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. 3,000 రూపాయలు pension 4,000 రూపాయలు చేశారు. అదే కాకుండా ఆ 3 నెలలు కూడా 1,000 రూపాయలు 1,000 రూపాయలు ఇస్తానన్నారు. అది కలిపి 7,000 రూపాయలు ఇచ్చారని సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా పెన్షన్దారులందరూ వైసీపీ ప్రభుత్వం దుష్ప్రచారం చేసింది. మా telugudesam ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీ pension ఇంటింటికి ఇవ్వరమ్మా అని చెప్పడం జరిగింది. భయపడ్డారు వాళ్ళందరూ కూడా. అలాంటిది ఈ రోజున ఇంటింటికి pension ఇవ్వడం జరుగుతుంది ఈ రోజున. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఒక అమ్మ చెప్తుంది ఇందాక, ఆయన 3,000 రూపాయలు pension ఇస్తానని 5 సంవత్సరాలకి ఇచ్చాడు బాబు. చంద్రబాబు నాయుడు గారు అన్నమాట ప్రకారంగానే ఈరోజు 4,000 ఇస్తాను, 4,000 ఇచ్చేసారని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఆ విధంగా ఇచ్చిన మాట నిలబెట్టుకున్నటువంటి ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారికి నా తరపున, పెన్షన్దారు తరపున ఈరోజు 30,552 మందికి ఇస్తున్నామండి కాకినాడ నగరంలో ఈ రోజున. వారందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటే, అదేవిధంగా ఈరోజు pension ఇంకా రాని వాళ్ళు ఎవరైనా ఉంటే నెక్స్ట్ టైం అందరూ కూడా నోట్ చేస్తారు. రాని వాళ్ళు ఎవరు కూడా అధైర్యపడక్కర్లేదు. ఎవరికైనా ఎలిజిబిలిటీ ఉండి pension రావాల్సి ఉంటే అవి కూడా నోట్ చేసి భవిష్యత్తులో వాళ్ళకి కూడా కాకినాడ నగరంలో pension ఇప్పించే బాధ్యత తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన విధంగా అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి పేదలకు పింఛన్ల పంపిణీ కార్యక్రమం ఈరోజు మొదలుపెట్టడం జరిగింది. మన కాకినాడ నగర పరిధిలో 30,552 పింఛన్లని మనం పంపిణీ చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే అన్ని రకాల పింఛన్లు కూడా పెంపుదల జరిగింది.
ఓల్డ్ ఏజ్ పెన్షన్కి వచ్చినప్పటికీ ఇదివరకు ఇచ్చినటువంటి 3,000 నుంచి 4,000 రూపాయలు పెంచడం జరిగింది. గత 3 నెలలు ఏవైతే ఎరియర్స్ ఉన్నాయో ఆ బకాయిలతో పాటు ప్రతి ఒక్క లబ్ధిదారుకి 7,000 రూపాయలు ఇప్పుడు పంపిణీ చేయడం జరుగుతుంది. ఈరోజు మన గౌరవ రాష్ట్ర ప్రభుత్వం యొక్క మా పార్టీ యొక్క పిలుపు మేరకు ఎమ్మెల్యే గారు కూడా వారి యొక్క చేతుల మీదుగా స్వయంగా కొంతమంది లబ్ధిదారులకి పంపిణీ చేయడం అనేది మనం ముదావహం. కాబట్టి అదేవిధంగా ఏదైతే మన ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ pensions ఉన్నాయో 3,000 నుంచి ఒక్కసారిగా రెట్టింపు చేసి 6,000 రూపాయల pension కూడా ఇవ్వటం జరుగుతుంది. తద్వారా పేదల యొక్క వాళ్ళకి మనోధైర్యాన్ని, వాళ్ళకి ఒక భరోసాని కూడా ఇచ్చేటటువంటి కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం చేపట్టింది. ఈరోజు సాయంత్రానికల్లా 100కి 100% పంపిణీ చేయడానికి చర్యలు తీసుకుంటున్నాం. ఎవరైనా వేరే కారణాల వల్ల బయట ఉన్నట్టుంటే వాళ్ళకి రేపటిలోపుగా మిగిలిన వాళ్ళకి కూడా ఇచ్చి 100కి 100% 100% పక్కాగా వారి ఇంటి వద్దకే తీసుకుని వెళ్ళి పంపిణీ చేసే కార్యక్రమాన్ని మన ఏదైతే సచివాలయ సిబ్బంది అందరి ద్వారా చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా కార్యాలయాల చుట్టూ తిరగొద్దు, సచివాలయాల దగ్గరికి ఎవరు వచ్చి వెయిట్ చేయాల్సిన పని లేదు. మీ ఇంటికే స్వయంగా సిబ్బంది వచ్చి పంపిణీ చేస్తారు. కాబట్టి ఈ విషయాన్ని లబ్ధిదారులందరూ కూడా గమనించి సహకరించవలసిందిగా కోరుతున్నాను.